Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపిన విమాన ప్రమాదం విజువల్స్ మనం అందరం చూస్తున్నాం. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో టేకాఫ్ అయిన ఈ ప్లేన్లో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నారు. అయితే లండన్లో ఉన్న తన కూతురుని చూడడానికి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. కూతురుని చూడడానికి విమానం ఎక్కి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు ఆయన. టేకాఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే సుమారు ఎనిమిది వందల అడుగుల ఎత్తు నుండి విమానం కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో సుమారు రెండు వందల అరవై ఐదు మంది మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ప్లేన్లో ఉన్న ప్రయాణికులు మాత్రమే కాకుండా ఈ plane B J medical college hostel బిల్డింగ్పై కూలడం వల్ల హాస్టల్లో ఉన్న ఇరవై ఒక్క మంది మెడికల్ విద్యార్థులు కూడా మరణించినట్లుగా తెలుస్తుంది. ఈ మరణించిన వారిలోనే విజయ్ రూపానీ కూడా ఉన్నారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా సేవలందించి బీజేపీ పార్టీలో కీలక పాత్ర పోషించిన విజయ్ రూపానీ గారి గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయ్ రూపానీ ఆగస్టు రెండు పంతొమ్మిది వందల యాభై ఆరున మయన్మార్లోని రంగూర్లో జన్మించారు. ఆయన కుటుంబంతో సహా పంతొమ్మిది వందల అరవైలో రాజ్కోట్ గుజరాత్కు వచ్చి స్థిరపడ్డారు. ఆయన ధర్మేంద్ర సింగ్ జీ కాలేజీలో బీఏ పూర్తి చేశారు మరియు సౌరాష్ట్ర విశ్వవిద్యాలయంలో ఎల్ఎల్బి కూడా చేశారు. ఆర్ఎస్ఎస్ మెంబర్ కూడా. బీజేపీ పార్టీ స్థాపించిన తొలినాళ్ల నుండే పార్టీలో ఉన్నారు. రాజ్కోట మున్సిపల్ కార్పొరేటర్గా కూడా పనిచేశారు. అలాగే రాజ్కోట మేయర్గా కూడా పనిచేశారు. రెండు వేల ఆరు నుండి రెండు వేల పన్నెండు వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. గుజరాత్ సీఎంగా మోదీ ఉన్నప్పుడు మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధించిన టైంలో జైలు శిక్ష కూడా అనుభవించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజ్కోట్ మున్సిపల్ కార్పొరేటర్ అయ్యారు. తర్వాత అరవై ఆరు తొంభై ఏడులో రాజ్కోట్ మేయర్గా, రెండు వేల పద్నాలుగులో రాజ్కోట్ అసెంబ్లీ ఎంపీగా, రెండు వేల పద్నాలుగు టు పదహారు గుజరాత్ రవాణా గుజరాత్లో రవాణా శ్రామిక జల సరఫరా మంత్రిగా పనిచేశారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన. కోవిడ్ లాంటి ఉపద్రవాన్ని కూడా ఎంతో ధీటుగా ఎదుర్కొన్నారు. గుజరాత్లో విజయ్ రూపానీ ఒక సాధారణ కుటుంబం నుండి రాజకీయ నాయకుడిగా ఎదిగి పదహారవ గుజరాత్ ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి, దేశానికి ఎన్నో రకాలుగా సేవలు అందించిన ఆ మహోన్నత వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ ఫ్లైట్ యాక్సిడెంట్లో ఆయన చనిపోవడంతో కుటుంబం దిగ్భ్రాంతికి గురైంది. బీజేపీ కార్యకర్తలు అలాగే ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ఆయన నివాసానికి చేరుకుంటున్నారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ thank you.